జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, పొద్దునుంచి అంతా బాధాకరమైన న్యూస్లేనండి. అంతా యాక్సిడెంట్లు, రోడ్ యాక్సిడెంట్లు. మన ఆంధ్రాకి సంబంధించిన మొత్తం ముగ్గురు ఆఫీసర్లు, సీనియర్సు, వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంటే ఈ తెల్లవారుజామున బయలుదేరి హైదరాబాద్కి వెళ్తుంటే మార్గ మధ్యలో స్పీడ్ డివైడర్ని కొట్టి స్పీడ్గా అవతల వెళ్తున్న లారీ వచ్చి ఈ వెహికల్ని కొడితే అక్కడక్కడే వెనకాల ఉన్న ఇద్దరు ఆఫీసర్లు, ముందు సీట్లో కూర్చున్న ఒక ఆఫీసరు, డ్రైవింగ్ సీట్లో ఉన్న డ్రైవరు, మొత్తం నలుగురికి దెబ్బలు తగిలాయి. వెనకాల ఉన్న ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు. ముందున్న పోలీస్ ఆఫీసరు, పక్కనున్న పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డ్రైవర్కి యాక్సిడెంట్లు అయినాయి. పేర్లు ఎందుకు చెప్పనంటే కొన్ని కొన్ని రూల్స్ వచ్చినాయి ఇప్పుడు యూట్యూబ్లో. అవతల వాళ్ళకి మనం చేసిన వీడియో నచ్చకపోయినా మన మీద ఏదన్నా యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. పేర్లు చెప్పుకున్న వీడియోలు చేసామనుకోండి, మీ అందరికీ తెలుసు పొద్దున ఎంత భయంకరమైన పోలీసుల గురించి యాక్సిడెంట్ అయిందనేది. ఓకే, టాపిక్లోకి వెళ్తే ఎంతో అవగాహన కల్పిస్తుంటారు పోలీస్ ఆఫీసర్లు. సీటు బెల్ట్లు పెట్టుకోండి, హెల్మెట్లు పెట్టుకోండి, తెల్లారుజామున డ్రైవింగ్ మంచిది కాదు, కొంచెం ఆగి వెళ్ళండి, అది ఇదని చెప్పి ఎంతో ఉత్సాహంగా పనిచేస్తుంటారు పాపం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా. ఎంతోమందికి సేవలు అందించిన ఆఫీసర్సు ఫ్యామిలీని చూడటానికి వీకెండ్లో బయలుదేరి వెళ్తుంటే అలా దుర్మరణం చెందటం చాలా బాధాకరం అనిపించిందండి. ఎందుకు చెప్తున్నానంటే వెనకాల కూర్చున్న వాళ్ళు, ముందు కూర్చున్న వాళ్ళకి ఇప్పుడు అంతా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినాయి. ముందు కూర్చున్న వాళ్ళకి సీటు బెల్ట్ పెట్టుకోకపోతే అసలు ఒప్పుకోదు. కానీ ఆ సీటు బెల్ట్ కోసం అమెజాన్లో కొని ఒక క్లిప్ లాంటిది అది అరవకుండా ఉండటానికి తగిలిస్తున్నారు అందరు. సీటు బెల్ట్ పెట్టుకుంటే ఏమవుతుందో జనానికి అర్థం కావట్లేదు. దానివల్ల ముందున్న ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కొంచెం ట్రీట్మెంట్ అన్నా తీసుకుంటున్నారు. వెనకున్న వాళ్ళు స్పాట్లోనే చనిపోయారు, తలకి దెబ్బ తగిలి. వెనకాల వాళ్ళు కూడా సీటు బెల్ట్లు పెట్టుకుంటేనే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవుతాయి. ఇలాంటి ప్రమాదాలు బలంగా ఏదైనా వెహికల్ గుద్దుకున్నా, మనకి ఏదైనా జరిగినా, అది కూడా మీరు ఆఫీసర్లు అయి ఉండి తెలీదా అనే దానికంటే కూడా దేవుడు రాసిన రాతని మనం ఎలాగో తప్పించుకోలేము. కానీ కొన్ని కొన్ని మన చేతుల్లో కూడా ఉంటాయి, తప్పించుకోవచ్చు, అవకాశం ఇస్తాడు దేవుడు. ప్లీజ్ అండి, దూర ప్రయాణాలు వెళ్తున్నప్పుడు వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా సీటు బెల్ట్లు ఉంటాయి, దయచేసి అవి పాటించండి. మీరు తద మీ తర్వాత మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ ఫ్యామిలీ అనేది ఎంత డిస్టర్బ్ అవుతుందో, పిల్లల చదువుల్లో ఉంటారు, పెళ్ళిళ్ళల్లో ఉంటారు, భార్య ఎక్కడ బతకాలి, ఎలాంటి చోట ఉండాలి, ఆవిడకి ఏంటి సెక్యూరిటీ, ఆవిడని ఎవరు చూడాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని వీకెండ్లో భార్య పిల్లల దగ్గరికి వెళ్ళేదానికంటే కూడా మనం ఎంత సేఫ్గా జర్నీ చేస్తున్నాం అనేది కూడా ప్రతి మనిషి ఆలోచించాలి. ప్రతి మగవాళ్ళు చాలా రెక్లెస్గా ఉంటారు. మగవాళ్ళు చాలా తాగి డ్రైవింగ్ చేయటం, సీటు బెల్ట్లు పెట్టుకోకపోవడం, ఫోన్ మాట్లాడుతూ కారు డ్రైవింగ్ చేయటం, ఎన్నో రకాలుగా ఉంటాయి. ఫోన్లు మాట్లాడకుండా ఇయర్ ఫోన్స్తో మాట్లాడే సదుపాయాలు వచ్చినాయి. ఎదురుకుండా డాష్ బోర్డు మీద పెట్టుకుని ఫోన్ మాట్లాడండి. అవసరమైతే మీకు ఎంత పెద్ద బాస్ అయినా ఒకటే చెప్పండి, డ్రైవింగ్లో ఉన్నాను ఎత్తలేదని చెప్పండి. ఉంచితే ఉంచుతాడు ఉద్యోగం, లేకపోతే లేదు, వెతుక్కోవచ్చు. ప్రాణాలు అయిపోయిన తర్వాత ఏం ఉద్యోగం చేస్తారండి ఇంకా మీరు చెప్పండి. తెల్లవారుజామున డ్రైవింగు, తెల్లవారుజామున జర్నీలు అనేవి చాలా అవాయిడ్ చేయండి. మన పక్కన ఉన్న డ్రైవరు మనం కాసేపు నిద్రపోతాం వాడు తోలుకుంటాడులే అని, చాలా ప్రమాదం. ఎంత అంచుల్లో ఉంటాము అంటే అసలు ఇంకా చెప్పలేం. నా విషయంలో కూడా మేము అలా జర్నీలు చేసేప్పుడు రెండు మూడు సార్లు ఇలా మనం పడుకుంటాం కదా వాడు బాగానే ఉంటాడంటే వాడు నిద్రపోయాడు. మేము లేపి రే బాబు పక్కన బండి ఆపుకో పడుకుందాం. రోడ్డు మీద కూడా ఎక్కడ పడితే అక్కడ ఆపకమాకండి. పెట్రోల్ బంకులు ఎక్కడన్నా ఉంటే కనుక టోల్ గేట్లు కానీ అక్కడ ఆపుకోండి కార్లు, కాసేపు పడుకోండి, తర్వాత జర్నీ స్టార్ట్ చేయొచ్చు. అంతేగాని ఇష్టారాజ్యంగా మనం ఎంత బాగా వచ్చినా అవతల వాడు రావటానికి, ఇప్పుడు మీరు డివైడర్ని గుద్ది అవతల పడిన తర్వాత లారీ రాకుండా ఉంటే ఇంకా బాగుండేది. లారీ కొట్టుకుని నుజ్జు నుజ్జు అయిపోయి స్పాట్లో చనిపోయారు ఇద్దరు. పెద్ద పోలీస్ ఆఫీసర్లు, మంచి డిపార్ట్మెంట్లో ఉన్నారు, చక్కగా బాగుంది అంతా. కాసేపటికి ఇంటికి వెళ్ళిపోదాం అనగానే ఈ ప్రమాదం జరిగింది. ఇంకో ప్రమాదం, ఎవరో అంత్యక్రియలకు వెళ్ళి వస్తుంటే, ఇది కూడా హైదరాబాద్లోనే, అంత్యక్రియలకు వెళ్ళి వస్తుంటే లారీ వచ్చి కొట్టింది. దాంట్లో ఉన్న ఆయన బావమరిది, చనిపోయిన ఆయన, ఆయన తమ్ముడు అందరు కలిసి ఆ లారీని వెంబడించారు. వెంబడిస్తే ఒక చోట ఆగింది. దాంట్లో ఉన్న ఒక పెద్ద ఆయన దిగేసి లారీకి అడ్డంగా వెళ్ళి, అరే ఆపరా బండి, మా కారుని అలా నుజ్జు నుజ్జుగా కొట్టిపోతావా అని చెప్పి ఆపు ఆపు అని చెప్పి లారీ ఆపే ప్రయత్నం చేస్తే కారు పక్కకు పెట్టి లారీ వాడు ఆపిన ఆయన మీద లారీ ఎక్కిచ్చేసి వెళ్ళిపోయాడు. స్పాట్లో చనిపోయాడు ఆయన. ప్లీజ్ అండి, పోలీసులకి ఇన్ఫామ్ చేయండి ఇలా సంగతి సార్ అని చెప్పి. ట్రాఫిక్ పోలీసులు అందరూ రోడ్ల మీద హైవేల్లో ఉంటారు. ఇలా ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మీకు అందుబాటులోకి వస్తారు. ఆ లారీ ఫోటోలు తీసుకోండి. అంతేగాని మీరు వెళ్ళి ఆపితే ఆ లారీ వాళ్ళు ఎంత బీభత్సంగా ఉంటారు. ఈ మధ్యకాలంలో నేను చాలా చూస్తున్నాను. ఓన్లీ టోల్ గేట్ల దగ్గరే చెకింగ్ పాయింట్ ఉంది తప్ప ఎక్కడ ఈ మధ్యకాలంలో అన్ని చోట్ల చెక్ పోస్టులు తీసేస్తున్నాం, చెక్ పోస్టులు తీసేయటం ఇవన్నీ జరగటం వల్ల లారీలు ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు, లారీలు ఏం తీసుకెళ్తున్నారో తెలియదు, లారీలో తాగాడో తాగలేదో తెలియదు. ఆ టోల్ గేట్ల దగ్గర ఆపి చెక్ చేసే లోపల ఎవడో ఒకటి తప్పించుకుని పోతున్నారు. కొంత భయము భక్తి అన్న చెక్ పోస్టులు ఉన్నప్పుడు భయము భక్తులన్నా వాళ్ళకి ఉండేవి కనీసం. ఇలా పాయింట్ వస్తుంది, మనని పట్టుకుంటారు, ఇలా చేస్తే ఇలాగానే. ఎక్కడ లేదు, ఎవడి ఇష్టరాజ్యంగా ఆడు వెళ్ళిపోవచ్చు. టో ఈ టోల్ గేట్లో కూడా డబ్బులు కట్టేస్తే లారీ రాగానే వాడు వెంటనే ఆపకుండా పంపించేస్తాడు. మనం ఆపి దాన్ని పట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇన్ని రకాల వసతులు లారీలు వాళ్ళకి ఏర్పాటు చేసాం మనం.
ఇన్ని రకాలుగా నిన్న ఎవరో చూస్తున్నాం, పోలీసులు కూడా పట్టుకున్నారు కాబట్టి తెలిసిపోయింది, అక్కడ ఉన్నారు కాబట్టి స్పాట్లో. పైనన్నీ మంచి గుమ్మడికాయలు పెద్ద లోడ్ వేసేసి కిందన్నీ ఆవులు ఒక పది ఆవుల్ని పడుకోబెట్టి తీసుకెళ్ళిపోతున్నారు. అవి పెద్ద పెద్ద అరుపులట పాపం రోడ్డు మీద బీభత్సంగా. అక్కడ చూసిన వాళ్ళు ఎవరో ఈ లారీ కింద ఆవులు పడేసి తీసుకెళ్తున్నారని నేను ఫోన్ చేయగానే లోపలికి వెళ్ళి చూస్తే క్యాబిన్లో ఒక పది ఆవులు పడుకుని ఉన్నాయి పాపం. దాని మీద చక్కేసేసి పైన గుమ్మడికాయలు వేసి తీసుకెళ్ళిపోతున్నారు. దానికి తిండి లేవు, నీళ్లు లేవు, ఏమీ లేవు. అంటే ఎక్కడికక్కడ ఏ రకమైన వాళ్ళకి ఆపి చెక్ చేసే పాయింట్లు లేక, ఒకవేళ ఆపిన అధికారులను ఇప్పుడు ఎవరు ఊరుకోవట్లా. మావాడి లారీ ఎందుకు ఆపావు, మావాడి బండి ఎందుకు ఆపావు, మావాడి ఆటో ఎందుకు ఆపావు, మావాడి ట్రాక్టర్ ఎందుకు ఆపావు అని చెప్పి ఫోన్లు చేసి రుబాబులు చేసి విడిపించుకునేదాకా తీసుకెళ్లేదాకా వదిలిపెట్టట్లేదు. ఆ రకంగా ఉంది. ఇప్పుడే హైదరాబాద్లోనే పాప కాలేజీలో దింపుదామని తండ్రి తీసుకెళ్తుంటే లారీ చక్రాల కింద పడి తండ్రి స్పాట్లోనే చనిపోయాడు. పిల్ల కొంచెం స్పృహ ఉంది, మా వాళ్ళకి చేయండి ప్లీజ్, మా అమ్మకి చేయండి ప్లీజ్ అని వాళ్ళ అమ్మకి చేసి ఇలా యాక్సిడెంట్ అయిందని చెప్పండి మా వాళ్ళకని అక్కడ ప్రాధేయపడుతుంది అందరితో, కొంచెం ఇలా యాక్సిడెంట్ అయిందని చెప్పండి అని. ఎంత బాధ ఎంత బాధగా అనిపిస్తుంది చూడండి అట్లాంటి సిచ్యువేషన్స్. ఆడపిల్ల, పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల కరెక్ట్గా ఫ్యామిలీని తీర్చిదిద్దాల్సిన టైంలో హస్బెండ్ చనిపోవడం, ఇవన్నీ బాధాకరమైన విషయాలే. ఓన్లీ సీట్ బెల్ట్లు లేకపోవడం, హెల్మెట్లు లేకపోవడం, ప్రమాదాలు జరిగినప్పుడు ఆ లారీలు వస్తున్నప్పుడు మనం కొంచెం ఆగుదామని లేదు. ట్రాఫిక్ పెరిగిపోయింది, వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి, అన్ని చోట్ల మునిగిపోతున్నాయి కాలేజీలు, చదువులు. చూడండి, మీ అందరికీ చెప్తున్నాను, వర్షాలు ఎక్కువ పడ్డా ఏం పడ్డా పిల్లల్ని తీసుకుని ఆటోలోనూ ఎక్కడో చక్కగా వెళ్ళండి తప్ప, ఇలా వర్షాలు ఇవన్నీ ఎక్కువ ఉన్నప్పుడు బండ్లు జారి మీ అంతటి మీరే వెళ్ళి బళ్ళ కింద పడే పరిస్థితి వచ్చింది. అంత ఇదిగా ఉంది పరిస్థితి అంతా బయట. లేదంటే చక్కగా ఒక క్యాబ్ బుక్ చేసుకోండి, దాంట్లో సేఫ్గా వెళ్ళి పిల్లల్ని దింపండి. అంటే ఇప్పుడు ఇందాక పోలీస్ ఆఫీసర్లు కార్లో వెళ్తేనే కమ్మా చచ్చిపోయారు, మళ్ళీ నువ్వు క్యాబ్లు ఎక్కమంటావు అది ఎక్కమంటావు అంటే, కొన్ని కొన్ని మనకి వర్షాలు పడ్డప్పుడు ఇలాంటప్పుడు టూ వీలర్ కొంచెం వేసుకెళ్లకుండా ఉంటేనే బాగుంటుంది. ఆ వర్షం హడావుడిలో మనం ఎలా పడితే అలా తోలినా, వచ్చేవాడు ఎలా పడితే అలా వచ్చినా కూడా ప్రమాదాలు ఇలా ఉన్నాయి. ఇంత భయానకంగా అక్కడ ఎవరో చనిపోయారని వచ్చి లారీ ఆపుదాము, ఆ లారీ వెనకాల వెంబడించి లారీ వెనక నుంచి గుద్దితే కారులో వాళ్ళు ఏమవ్వకుండా సేఫ్గా ఉన్నారు. కానీ అదే లారీని ఆపి అదే లారీ చక్రాల కింద చనిపోవడం చూడండి, ఆయన ఎంత భయానకంగా ఉందో చావు. మళ్ళీ అదే హైదరాబాద్లో పిల్లని కాలేజీలో దింపుదామని వెళ్ళిన తండ్రి కూతురు పది నిమిషాల్లో మాయమయ్యారంటే కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. పోలీస్ ఆఫీసర్లు వెనకాల కూర్చుని చక్కగా సీట్ బెల్ట్ పెట్టుకుంటే తలకి దెబ్బలు తగలకుండా అన్నా ఉండేవేమో, బతికేవాళ్ళేమో, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యేవేమో అనిపించింది. చూడండి, ప్రమాదాలు అరికట్టండి. ఇట్లా భయానకంగా తెల్లారుజామున ప్రయాణాలు చేయటం కూడా తగ్గించుకుంటే బాగుంటుంది. ఓకేనా?